కొంతమందికి అనవసరంగానే కోపం వచ్చేస్తది. ఆటోమేటిక్‌గానే చిన్నదానికి కూడా, చిన్న విషయం కూడా ఓపిక లేకుండా అది షార్ట్ టెంపర్‌గా కోపం వస్తది. ఆ కోపం వల్ల ఏమి యూజ్ అయితది? కోపం వల్ల చాలా జీవితాలు ఆగమైనవి ఉన్నాయి. క్షణిక ఆవేశంతోటి జైలు పాలై చిప్పకూడు తిన్నోళ్ళు ఉన్నారు. అదే కాకుండా మనిషిని దురుద్దేశంతోటి ప్లస్సు ఒకరిని మోసం చేయాలన్న ఆలోచన, ఒకరికి అన్యాయం చేయాలన్న ఆలోచన, ఈజీగా సంపాదించాలనే ఆలోచన, వీటి వల్ల మనిషి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎంత ఎదిగినా, ఎంత అది ఉన్నా కూడా బాగా రెచ్చిపోయి మాట్లాడతారు చూడు వాళ్ళు. అంటే దూకుడుతనం బాగున్నది నాకు. నేనే హీరో లెక్క ఫీల్ అయి ఉన్న వాళ్ళు ఎన్ని అది ఎన్ని రోజులనేది ఉండదు. అది కొన్ని రోజులు మాత్రమే. అది తర్వాత ఎప్పుడు తెలుస్తది? ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్ వచ్చి ఇరుక్కపోయినప్పుడు అప్పుడు అర్థమైతాయి. అప్పటిదాకా చెప్తే అసలు వినరు. ఏ నువ్వేందో చెప్పేది మస్తు చూసినంలే అని మాట్లాడతారు. కానీ కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకోవాలి. కోపమే మనకు చాలా శత్రువు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని మంచి జీవితాన్ని కొనసాగించుకుంటే చాలా బావుంటది. ఇంకోటి, కొంతమంది ఏదో రకమైన పుల్లలు పెట్టి రెచ్చగొట్టడం. ఏదో రకంగా, అంటే ఒక్కదానికి ఉద్దేశ్యం అనేది చెడు ఉద్దేశంతోటి ఎప్పుడైనా జీవితాల్లో చరిత్రలో నిలిచినవి లేవు. వాళ్ళు ఏ రోజున్నా గానీ అట్టడుగు మునవాల్సిందే. ఒక మునిగిపోయిన నావ లాంటిది చెడు ఆలోచన గానీ, లేకపోతే కోపం గానీ, ఇవి చాలా డేంజరస్.